బ్రతుకులు సంతోషంగా ఆనందదాయకంగా ముందుకు వెళుతున్నాయన్నా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మలను ఉద్దేశించి అభివాదం చేస్తూ ఉన్నారు. వారి సంతోషానికి, అక్క చెల్లెమ్మల సంతోషానికి అవధులు లేవు. మరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏలూరు జిల్లా కలెక్టర్ సి వి ప్రసన్న వెంకటేష్ ఐఏఎస్ గారిని వారి తొలి పలుకులు అందించవలసినదిగా కోరుతున్నాము.
సభకి నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ ఆసరా మూడో విడత కార్యక్రమానికి ఏలూరు జిల్లా దెందులూరు వచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి.